రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. పోరాటం ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు వచ్చే వరకు పోరాటం. పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం వచ్చే వరకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. పారితోషికం మాకొద్దు, మాకొద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే. ఆశా కార్యకర్తల ఐక్యత, ఆశా కార్యకర్తల ప్రమాద బీమా సౌకర్యం, ఆశా కార్యకర్తల ఆశా కార్యకర్తల ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం. పోరాడదాం ఫిక్స్డ్ వేతనం వచ్చే వరకు, పోరాడదాం ఫిక్స్డ్ వేతనం వచ్చే వరకు. ఎండలోన మేమా, ఎండలోన మేమా, ఎండలోన మేమా. ఆశా కార్యకర్తల ఐక్యత, ఆశా కార్యకర్తల ఐక్యత.
సిఐటియు వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. ఈరోజు కరీంనగర్ జిల్లాలోని ఆశా కార్యకర్తలం అందరము అలుగునూరు చౌరస్తా నుండి ఇక్కడ కలెక్టరేట్ వరకు పాదయాత్ర రావడం జరిగింది. ఎందుకంటే మా సమస్యలు అట్లున్నాయి. నిత్యావసర సరుకుల ధరలేమో అధికంగా పెరుగుతూ ఉన్నాయి. మా ఈ పారితోషికాల కారణం మేము ఉన్నాము. ఎక్కడ వేసిన గొంగడు అక్కడ అన్నట్టుగానే ఉంది. మేము ప్రభుత్వాన్ని పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము అడుగుతూ ఉన్నాము. దపదపాలుగా చాలా పోరాటాలు చేస్తూ ఉన్నాము. గతంలో నూట ఆరు రోజుల సమ్మె చేశాము. పోయిన సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను రోజులు సమ్మె చేశాము. ఆ సమ్మె సందర్భంగా మీ సమస్యలు నెరవేరుస్తామని కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిన తర్వాత మేము నెరవేరుస్తామని కాంగ్రెస్ వాళ్ళు మా సమస్య మా టెంట్ల దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. అట్లాగే మేము సమ్మె చేసినప్పుడు కూడా మాకు కమిటీ వేస్తామన్నారు. కమిటీ కూడా వేయలేదు గత ప్రభుత్వము. అట్లాగే ఆ సమస్యలను కూడా పరిష్కరించాలి. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్పేసి, ఈ వెట్టి చాకిరి మేము ఇక చెయ్యము అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అంతటా పాదయాత్రలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కరీంనగర్ జిల్లాలో కూడా పాదయాత్ర ఈరోజు విజయవంతంగా జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మాకున్న ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలి, మా సమస్యలు పరిష్కరించాలి, మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. ఇప్పుడు బడ్జెట్ సమావేశాల్లో మాకు పద్దెనిమిది వేలు కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు మారెల్ల శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఫిక్స్డ్ వేతనం ఇస్తామని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వము తమ మేనిఫెస్టోలో పెట్టింది. ఫిబ్రవరి సెకండ్ నుండి జరిగే బడ్జెట్ సమావేశాల్లో ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయం చేయాలని ఈరోజు పది కిలోమీటర్ల పాదయాత్ర నిర్వహించడం జరిగింది. వీ దీనితో పాటు ప్రమాద బీమా సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, పెండింగ్లో లెప్రసీ, పోలియో తదితర అన్ని రకాల సర్వేల పెండింగ్ బిల్లులు కూడా ఆశా కార్యకర్తలు ఉన్నాయి. వాటిని అంటే వెంటనే విడుదల చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలకు ముందు సమ్మె కాలం దగ్గరకు వచ్చి రేవంత్ రెడ్డి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ వచ్చి కూడా మేము అధికారంలోకి వస్తే ఆశా కార్యకర్తలకు పద్దెనిమిది వేలు ఇస్తాం, కడుపు నిండా తిండి పెడతాం, చేతి నిండా పని చెప్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆశా కార్యకర్తలను పట్టించుకోవడం లేదు. కాబట్టి ఆశా కార్యకర్తలు అనేక విధాల పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఈ పోరాటాలకు మీరు స్పందించకపోతే రాబోయే రోజుల్లో సమ్మెకు సిద్ధంగా ఉన్నాం. అప్పటి వరకు తీసుకురావద్దు. మీరు వెంటనే ఈ బడ్జెట్ సమావేశాల్లో ఆశా కార్యకర్తలకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయం చేయాలి, వారి డిమాండ్లను పరిష్కారం చేయాలి. లేకపోతే మంత్రులను, ఎమ్మెల్యేలను ఎక్కడికెక్కడ అడ్డుకుంటామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. రమేష్, సిఐటియు జిల్లా కార్యదర్శి, కరీంనగర్.